ఈ రోజున
ఒక్క నిమిషం.
పాయింట్ అంటే ముందు మనం ఒకసారి చూసుకున్నాక దాన్ని యాడ్ చేస్తాం.
తెలియచేసాం. లేదు లేదు, APSFL గురించి
లగం లగం లగం.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ బాబు గారు ఎక్కడో మన సేవ
పోల్ ట్యాక్స్ రద్దు అవుతుంది, బోర్డు కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ఒక వెల్ఫేర్
డిఫరెంట్ యాంగిల్లో తీసుకెళ్తాడు. ఆపరేటర్ పక్కా
వాస్తవంగా ఇక మనం కానీ అది సాధిస్తే మనం ఈ ఫీల్డ్లో ఉంటాం లేదో తెలియదు, కానీ ఆ అన్న ప్రతి ముద్దలో మనం కనపడతాం.
ఎలా చేసింది ఇవన్నీ ఏంటి అనేది అడిగాడు. చెప్పాను నేను, ఈ లైసెన్స్ విధానం అంటే లైసెన్స్ నుంచి.
ఆపరేటర్ మాత్రం వీడే ఉంటాడు స్టాండర్డ్గా, అంతే. ఏది ఒక 25 ఏళ్ళ నుంచి ఉన్నాడు.
వాడికి భద్రతకి మనం హామీ ఇచ్చినట్టు అవుతుంది ప్రభుత్వం నుంచి. ఈరోజు ఇండస్ట్రీకి ఒక శుభదినం. దశాబ్దాల కాలంగా మనం ఎదుర్కొంటున్న పోల్ ట్యాక్స్ని రద్దు చేయడం, గత ప్రభుత్వం ఇచ్చిన జీవోను కూడా రద్దు చేసే దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం మన అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలామంది ప్రచారం చేసినట్టు ఈ ప్రభుత్వం APSFL సంస్థను మూసివేస్తుందని, ఈ ప్యాకేజీలో ఛానల్ తొలగిస్తుందని, కొత్త బాక్సులు ఆర్డర్ పెడుతుందన్న ఆరోపణ తిప్పికొడుతూ ఈరోజు మన చైర్మన్ గౌతమ్ రెడ్డి గారు ప్రభుత్వంతో చర్చలు జరిపి బేసిక్ ప్యాకేజీలో ఈటీవీ ప్యాకేజీ కొనసాగించడం, అదేవిధంగా కొత్త బాక్సులను కూడా త్వరలోనే ఒక 10 లక్షల బాక్సులను అందుబాటులో ఉంచడం, APSFL కనెక్టివిటీని పెంచుతూ ఆపరేటర్లకు ప్రత్యామ్నాయ టెక్నాలజీలో వాళ్ళ ఉపాధి నిలబెట్టే విధంగా APSFL సంస్థని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం నిర్ణయించడం, దానికి ముఖ్య ఆఫీసర్లతో ఒక కమిటీని ఏర్పరిచి APSFL అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయం. ఆపరేటర్లందరూ కూడా ఎలాంటి అనుమానాలు పెట్టకుండా APSFL అనే దాన్ని ప్రభుత్వం ఒక పురోగతి దిశగా నిర్ణయించడం అనేది శుభపరిణామం. దాంతోపాటు మనందరం కూడా కృతజ్ఞత ఉండాల్సిన విషయం ఏంటంటే, ఈ విద్యుత్ పోల్ ట్యాక్స్ అనేది సాహసోపేత నిర్ణయం. ప్రతి రాష్ట్రంలో మనం పోల్ ట్యాక్స్ రద్దు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీనికి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరీ మరీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. త్వరలోనే ప్రభుత్వానికి ఈ జీవో రద్దు అనేది అఫీషియల్గా వచ్చిన తర్వాత మన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ కృతజ్ఞత సభని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం.